ఏందన్న kishanreddy అన్న ఏం చేసిండు అని ప్రజలకు సికింద్రాబాద్ సెగ్మెంట్లో ఏం చేసిండు, అసలు మందకృష్ణ అన్న ఏం చేసిండు, మాదిగలకు ఏం చేసిండు, అసలు మీరు మోడీని ఒక సభ పెట్టి కలవడానికి అసలు కారకులు ఎవరు? నిజంగా
నిజంగా చాలా మంచి క్వశ్చన్ అడిగినావు మహిపాల్. ఇన్ని సంవత్సరాల చరిత్రలో నిజంగా కృష్ణ kishanreddy అన్న గారు ఒక సెంట్రల్ మినిస్టర్ పక్కకు పెట్టిన కృష్ణమాదిగా ఏ ఉద్యమం చేసినా నీకు నేనున్నాను అన్నా అని చెప్పి అండ గుండె గుండె నిచ్చినబడ్డ వ్యక్తి kishanreddy గారు. అదేవిధంగా ఈరోజు ప్రధానమంత్రిని మన దేశానికి తెలంగాణ తీసుకొచ్చి నేనున్నాను మీకు అండ, నేను ఖచ్చితంగా రిజర్వేషన్కు నేను కట్టుబడి ఉన్నానని చెప్పి నిలబెట్టిన వ్యక్తి kishanreddy. ఆయన ఒక రెడ్డి కులంలో పుట్టిండొచ్చు, కానీ madiga madiga ఉపకులాలు చేస్తున్న పోరాటం న్యాయమైన పోరాటం. దీనికి నేను ఖచ్చితంగా నేను ముందు ముందు నడిపించి నేను ప్రధానమంత్రిని తీసుకొస్తా అని చెప్పి కృష్ణమాదిగతో కల్పించి ఇంత పెద్ద పరేడ్ గ్రౌండ్లో లక్షలాది మందితోని సభ పెట్టి మరి ఆయన మాట ఇచ్చిన సంగతి ఉన్నదంటే దానికి కారణం kishanreddy అన్న గారు.
kishanreddy అన్న వారధిగా
ఎస్, ఆ రోజు దండోర ఉద్యమంలో చిన్న గుండె పిల్లల చిన్నపిల్లలకు గుండె జబ్బుల ఉద్యమం తీసుకొచ్చినప్పుడు కృష్ణమాదిగ పడి అడుగులు అడిగేసి నడిచిన వ్యక్తి kishanreddy గారు.
వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్సా?
ఎస్, అదే రోజు అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు కృష్ణమాదిగ గురించి చాలా మాట్లాడిండు, కానీ ఏ మాట అయితే మాట్లాడిండో రాజశేఖర రెడ్డి అదే దిగొచ్చి ఆయన చేసిన ఉద్యమాన్ని ఆ రోజు శోభన్ అన్న పిల్లగాడు గుండె జబ్బుతోని కృష్ణమాదిగ చేతులు చనిపోవడం జరిగింది. నీవు వర్గీ ఏదైతే గుండె జబ్బు పిల్లలకు ఉచిత ఆపరేషన్ ప్రకటించేటంత వరకు ఇక్కడ జరగలేదని చెప్పి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర లక్షలాది మందిలో కూర్చున్నప్పుడు అదే రాజశేఖర రెడ్డి గారు ఢిల్లీలో ఉండి నేను ఈ రాష్ట్రంలో ఉన్న గుండె జబ్బు పిల్లలందరూ కూడా నేను ఉచిత ఆపరేషన్ చేస్తానని చెప్పి ప్రకటించారు. అదే దండోర ఆ దండోర ఉద్యమంలో మరి kishanreddy అనగాని పాత్ర ఉన్నది ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తాను.
ఉన్నారా కలిసి చేసిరా?
అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ కూడా kishanreddy అన్నగారు ఎప్పుడు కూడా కృష్ణమాదిగ మీద ఉంటాడు. kishanreddy అన్నగారు ఖచ్చితంగా ఆయన పేదల పేదల పక్షపాతి kishanreddy అన్నగారు.
ఏ ఉద్యమం చేసినా
ఖచ్చితంగా ఆయన
చాలామంది నేను పబ్లిక్ పల్స్కి వెళ్తుంటే సికింద్రాబాద్లో అసలు ఏం చేసిండు kishanreddy, కిషన్ రెడ్డిని చూసి ఎందుకు ఓటేయాలి, వేస్తే మేము మోడీని చూసి వేస్తాం, లేకపోతే వెయ్యం, ఇట్లా
kishanreddy అన్న గారు
ఏం చేసిండు?
పేద ప్రజలకందరూ కూడా ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు.
అవును
ఒక దిక్కు అధికారం పక్కబెట్టిన ఆయన ఒక పేద ప్రజల గుండె. మరి kishanreddy అన్న గారు పేదల పక్షపాతి కాబట్టి ఖచ్చితంగా kishanreddy అన్నను ఈ సికింద్రాబాద్ నుండి పార్లమెంట్ అభ్యర్థి గెలిపించడానికి సిద్ధం ఉన్నారని చెప్పి నేను చెప్తాను. ఆయన గురించి కూడా రేపు మళ్ళీ నేను నా డప్పు సంకన వేసుకొని ఈ జెండా కట్టుకొని మళ్ళీ నేను సికింద్రాబాద్ అంతా కూడా తిరగాలి.
తిరుగుతారా?
అదేవిధంగా Chevella ఇక్కడ అమెరికాలో ఉన్న నా కొండ విశ్వారెడ్డి అన్నగారు ఈరోజు నాకు ఈ అవకాశం ఇస్తూ ప్రజలకు సేవ చేస్తానని చెప్పి ముందుకు వచ్చిండు. ఆయన గురించి కూడా ఖచ్చితంగా మేము రేపు పొద్దున కొండ విశ్వారెడ్డి అన్న కూడా మేము మద్దతు ప్రకటించడానికి పోతా ఉన్నాం. ఈ దండోరా, ఈ జెండా పట్టిన డక్కు డప్పు సంకర్ వేసుకొని ఈ డప్పు శబ్దంతో
అంటే ఈ ముగ్గురికే ఇస్తారా, తెలంగాణ అంత ఇస్తారా?
తెలంగాణ ఎక్కడ బీజేపీ క్యాండిడేట్ అక్కడ పోతాం ఖచ్చితంగా.
ఈ ముగ్గురు గురించి చెప్తారు, ఏంది ఇలా స్పెషల్?
లేదు, ఖచ్చితంగా తప్పకుండా తప్పకుండా Kishanreddy అన్న గారు నిజంగా అమ్మా ఓటేయండి ఓయమ్మలారో, అన్నా ఓటేయండి మయన్నలారా, అన్నా ఓటేయండి ఓయమ్మలారో, అమ్మా ఓటేయండి అమ్మా ఓటేయండి ఓయమ్మలారా, అన్నా ఓటేయండి మయన్నలారా, అమ్మా ఓటేయండి ఓయమ్మలారా.
వీళ్ళ మీద పాటలు పాటలు కూడా ఏమైనా ఉన్నాయా? Kishanreddy అన్న కోసం ఏముంది?
మాది రంగు బొంకు పాటి కాదు అమ్మల్లారో, మాది అబద్ధాల పాటి కాదు అమ్మల్లారా, రంగు బొంకు పాటి కాదు అమ్మల్లారో, మాది అబద్ధాల పాటి కాదు అమ్మల్లారా, మాది రంగు బొంకు పాటి కాదు అమ్మల్లారో, మాది అబద్ధాల పాటి కాదు అమ్మల్లారా, రంగు బొంకు పాటి కాదు అమ్మల్లారో, మాది అబద్ధాల పాటి కాదు అమ్మల్లారా. ఈ ప్రజల సేవ చేయనీకి అమ్మల్లారో మీ మీ ముందు, ఈ ప్రజల సేవ చేయనికి అమ్మల్లారో, ఈ ఎలక్షన్లకు వచ్చినాము తల్లుల్లారా, అమ్మా ఓటే ఆ అమ్మా ఓటేయండి ఓయమ్మలారో, అన్నా ఓటేయండి మయన్నలారా. ఈ విధంగా ఖచ్చితంగా ఎక్కడ బీజేపీ క్యాండిడేట్ నిలబడితే అక్కడ మేమందరం కూడా ఆటపాటలతో ఖచ్చితంగా వెళ్తామని చెప్పి గుర్తు చేస్తాము.